ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కోట, వాకాడు, అదేవిధంగా చిల్లకూరు ఈ ప్రాంతాల్లో ఆక్వా సాగు ఎక్కువ చేస్తారు. అదేవిధంగా మన ముత్తుకూరు, తోటపల్లిగూడూరు, అల్లూరు, అదేవిధంగా ఈ యొక్క కోస్టల్ బెల్ట్ ఏదైతే ఉందో ఈ కోస్టల్ బెల్ట్ ఆధారం మొత్తం కూడా ఆక్వా రంగానికి పెట్టింది పేరు. ఈ యొక్క ఆక్వా రంగంలో ఎంతోమంది రైతులు కష్టపడి సంపాదించి కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి కథలు కూడా ఉన్నాయి. అదేవిధంగా వారి మీద కూడా మనం చూస్తూ ఉంటాం, కష్టపడి ఆక్వా రైతు ఈ రంగంలో ఈ విధంగా ముందుకు సాగడం జరుగుతుంది. అయితే నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఏదైతే గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో సచివాలయాల వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చారో ఈ సచివాలయ వ్యవస్థలో ఏదైతే వార్డ్ ఎనిమిటీ సెక్రటరీ, అదేవిధంగా ward welfare secretary, panchayat secretary, animal husbandry secretary, అదేవిధంగా విలేజ్ సర్వేయరు, విఆర్ఓ ఏ విధంగా అయితే ఉన్నారో ఏ విధంగా అయితే ఉన్నారో ఎనిమల్ హస్బెండరీ.